ఇసుక అంబర్పేటలోని న్యూ తులసిరామ్ నగర్ కాలనీలో మూసీ ప్రాజెక్టు బాధితులతో మాట్లాడేందుకు అంబర్పేట నియోజకవర్గానికి చేరుకున్నారు కేటీఆర్. ప్రస్తుతానికి మూసీ ప్రభావిత కాలనీలో ఇళ్లను పరిశీలిస్తూ ఆయన స్థానికులతో మాట్లాడుతున్నారు.
కేసీఆర్ సార్ కట్టిండు, మంచిగా కట్టిండు. అది ఎవరి కోసం కట్టిండు, ఎందుకు కట్టిండు? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిండు. ఇల్లు తీసుకోమని మీకు చెప్పలేదు. నేను చెప్తున్నాను, ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మా ఇళ్ళ జోలి కోసం మేము మర్యాద ఉండదు.
ఉమక్క, మీరు ఇల్లు ఉమక్క, ఓ ఉమక్క, ఇప్పుడు మీరు ఇంటికి మీకు మార్కింగ్ ఇచ్చిరా? మీకు
ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చిర్రు, రెండు నెలల సర్వే చేసిర్రు.
ఎప్పుడు ఇచ్చారు? సర్వే చేసారు, ఇంకా మార్కింగ్ చేయలేదు.
ఆ రెండు నెలలు
సో మీ భయం ఏంటంటే ఆయన వచ్చి కూలగొడతారేమో అర్ధరాత్రి అపరాత్రి.
రెండు నెలల నుంచి తిండి తింటలేము సార్ మేము. రెండు నెలల నుంచి మేము అసలు ఉన్నామా, మేము భూమి మీద బతుకుతున్నామా కూడా మాకు తెలుస్తలేదు. మనిషి యొక్క
అంటే ఏం చెప్తున్నారు అధికారులు మీకు వచ్చి?
ఏమంటారు అంటే మీ ఇల్లు ఎప్పుడు పోతుందో తెలియదు.
అంటే ఏమైనా పైసలు ఇస్తామని చెప్తురా, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్తురా?
ఏం చెప్తలేము మేము, ఒకటి సర్వేకి వస్తున్నామని చెప్తున్నారు అంతే. మేము అంతే దొంగచాటుగా దొంగచాటుగా వస్తున్నారు.
సర్వేకి వస్తున్నాం, దొంగచాటుగా చేసిపోతున్నారు.
ఆ పక్కకున్న వాళ్ళు మేము అడిగితే ఏమంటారు అంటే ఏం లేదమ్మా మా సర్వే చేస్తున్నాం, మీకు ఏం కాదు ఏం కాదు అంటారు. కానీ పక్కకున్న వాళ్ళు ఏమంటారు, అమ్మ మీ ఇల్లు పోతుంది అంటారు.
అంటే మీకు సంజాయించుడు కానీ చెప్పుడు కానీ కానీ ఇల్లు పోతుందని మాత్రం చెప్తారు.
ఏమీ లేదు, ఏమీ లేదు సార్. ఇల్లు పోతుందని చెప్తారు. మళ్ళీ పక్కకున్నాడు అంటారు ఏం కాదు అంటారు. సర్వే మెల్లగా దొంగచాటుగా చదువు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ ఎవరు లేనప్పుడు, అందరు అందరు డ్యూటీలో పోయినప్పుడు వచ్చి వాళ్ళ కరెంటు బిల్లు తీసుకొని, మన నల్ల బిల్లు తీసుకొని, లేదమ్మా మేము ఒకటి సర్వే, మీకు దమ్ము ఉంటే అందరు ఉన్నప్పుడు రావాలి. సండేలు శనివారం సాటర్డే సండే రావద్దు మీరు.
ఇట్లా మీటింగ్ పెట్టి చెప్పాలి, చెప్పకపోతే నడవదు.
సాటర్డే సండే రాకుండా అందరినీ పిలిచి చెప్పి అప్పుడు మేము అంటాం, ఒప్పుకుంటాం. అట్లా కాదు మీరు దొంగచాటుగా సండే రోజు తులసిరామ్ నగర్,
మీ కాలనీ పేరు ఏంది మొక్క? తులసిరామ్ నగర్. అచ్చా, వాళ్ళందరూ బ్యానర్ పట్టుకున్నారు.
తులసిరామ్ నగర్ లంక
ఎన్ని ఇళ్ళు ఉంటాయి తులసిరామ్ నగర్లో? ఎన్ని ఇళ్ళు ఉంటాయి తులసిరామ్ నగర్లో?
నూట డెబ్బై ఐదు ఇండ్లు.
నూట డెబ్బై ఐదు అంటే అరవై నుంచి రెండు వందల గజాలు దాకా ఉంటాయి.
ఇక్కడ న్యూ తులసిరామ్ నగర్ నూట డెబ్బై ఐదు.
ఎట్లుంటాయి అంటే బాగా బలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా, అంత
పరిచయాలు ఎవ్వరు లేరు ఇక్కడ, అంత స్లమ్మే, ఎవ్వరు లేరు, లేరు లేరు లేరు.
పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఎవరు లేరు కదా. రేవంత్ రెడ్డి అన్నగాని లెక్క అయితే ఎవరు లేరు కదా.
లేకనే రేవంత్ రెడ్డి అనకుండా హైటెక్ సిటీలో కట్టుకుంటుంటే పంజాబ్లో కట్టుకుంటున్నారు. లేకనే మేము ఇక్కడ కట్టుకున్నాం ఇల్లు.
అన్నగానికి ఏమో మంచిగా కాపాడుతుండే, మీకేమో గుల్ల కొడుతుంటాడు.
మా మంచి కాపాడుతుండు ఆయన, నోటీస్ ఇస్తున్నాడు, ఉన్నామమ్మా మంచిగా ఉండండి అని ఇస్తున్నాడు. మాకేమో బుల్లె పెట్టి నొప్పిస్తా ఉంటున్నాడు. మాకు న్యాయమా? అన్నకో న్యాయం, మాకో న్యాయమా?
తులసిరామ్ నగర్ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇలా?
మాదే లంక సార్.
అచ్చా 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 అచ్చా.
మేము
ఇప్పుడు దిగిండు అన్నట్టు రేవంత్ రెడ్డి పెట్టినట్లు
రేవంత్ రెడ్డి చేసిన ఆరు హామీలు ఆరు హామీలు చేస్తలేడు. ఆ బస్సులో ఓటు తిరుగుతాడు, బస్సు ఫ్రీ అని అన్ని.
పెడితే ఆ కథ వేరు. కానీ ఒక ఒక పని మీ వాళ్ళు వేరే వాళ్ళతో నువ్వు ఆగు సుమత మాగా, నువ్వు మాట్లాడి నువ్వు లాగురు జరా, వేరే అక్కలతో మాట్లాడు.
మా ఇంట్లో మాకు ఉండగా కావాలంటే మా ఇంట్లో ఉండదు.
అరే ఆ లేడీస్తో మాట్లాడి పోయి. అరే అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా.
అయ్యా రేవంత్ రెడ్డి, నీకు నమస్తే పెడుతున్నాము.
దగ్గర పెట్టుకో మైక్.
మా ఇళ్ళ జోలికి రావాకండి. మేము పేదోళ్ళము, మేము కాయకష్టం చేసుకుని బతికిన వాళ్ళము. నాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు. నా చెల్ల పిల్లలు ఇద్దరు, నేను, నా కొడుకులు ముగ్గురు. మేము ఎక్కడ పోయి బతకాలా? నువ్వే ఆధారం చెప్పండి. మేము ఇళ్ళలో పని చేసుకొని ఏళ్ళ నుంచి బతుకుతున్నాము. మాకు కాశీ కూడా బిట్టు కూడా తెలియదు. అప్పటి నుంచి వచ్చి పని చేసుకొని బతుకుతున్నాము. ముప్పై సంవత్సరాల నుంచి లంకలో ఉంటాం మేము. ఎన్నేళ్ల నుంచి ఉన్నాము? ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాము. ఇంతమంది తీసుకుపోయి నువ్వు అడవిలో పడేస్తా అంటే నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, పదిహేను పిల్లలు ఉన్నారు. ఎక్కడ పోయి బతకాలా? మేము ఎక్కడ చేయాలా చదవండి. మీ అమ్మ నిన్ను చదివించింది, కలెక్టర్ చేసింది, మినిస్టర్ చేసింది. మా పిల్లలు బర్రెలు కాసకు పెట్టాలా? మేము ఏం చేయాలో చెప్పు రేవంత్ రెడ్డి, చెప్పు. మాకు చెప్పాలా, న్యాయం చెప్పాలా? నువ్వు నువ్వు మనుషులైతే మా పేదవాళ్ళ కడుపులు కొట్టద్దు. మమ్మల్ని చూడాలా, మా కన్నీటి బాధ తెలవాలా నీకు? మేము ఎంత బాధపడుతున్నామో నీకు తెలియదా? మేము ఎంత రాత్రులు పగల నిద్ర లే తిండి లేక ఓటర్లు మన్నిస్తున్నాము. ఎంత బాధలు పడుతున్నామంటే మా దగ్గర పది పైసలు లేదు, బయట పోయి బతకనీకి కూడా.
అక్క నీ పేరేందక్క?
మా ఇల్లు తీసివేస్తే మేము ఎట్లా బతికేలా?
ఏ ఏం పేరు ఏం పేరు రత్నమ్మ.
నా పేరు రత్నమ్మ.
ఇంటికి మార్కింగ్ ఇచ్చిరా?
లేదు, చేసిపోయిండ్రు.
కూలగొడతారని చెప్పారు, సర్వే చేసిపోయింది. మీ అనుమానం ఏంటంటే కూలగొడతారేమో అని.
కూలగొడతారని. నేను ఎక్కడ?
ఎంతమంది పిల్లలు రత్నక్క? ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, మా చెల్ల కొడుకులు ఇద్దరు, ఐదు మంది ఇక్కడే లంకలో.
అందరు నువ్వే అందరు నువ్వే చదివినావా?
అందరు లంకలోనే ఉంటాం, అందరు ఇక్కడే ఉంటాం.
అందరు ఇన్నే ఉండరు. మరి ఏం ఏం చెప్తుండ్రు అంటే అధికారులు వచ్చి ఏమైనా చెప్తురా మీకు అసలు?
చుట్టుపక్కల మాకు ఏం చెప్తలేరు. మేము లేము. పని పోయినప్పుడు ఇంటికాడ వచ్చి ఇంటి కరెంట్ బిల్ తీసుకుపోయినరు. కరెంట్ బిల్ తీసుకుపోయి నంబరు అన్ని రాసుకుండ్రు, వెళ్ళిపోయింది ఇంటికి. ఎమ్మని రాసిపోయింది. ఏమంటే మూసినాది అంట. మూసిన.